కొన్ని కొన్ని ప్రభుత్వాల హయాంలో కొంతమంది అధికారులకి మంచి గుర్తింపు వస్తుంది, ఆ పనితీరు అద్భుతంగా ఉంది అని మంచి ప్రమోషన్స్ వస్తాయి. ఐఏఎస్లు అయితే చీఫ్ సెక్రటరీ వరకు వెళ్తారు, ఐపీఎస్లు అయితే డీజీపీల వరకు కూడా వెళ్తుంటారు. కానీ కొంతమంది అధికారులకు మాత్రం పాపం వాళ్ళు ఏం దురదృష్టం చేసుకుంటారో తెలియదు, కానీ వాళ్ళ మీద ఒక ముద్ర పడుతుంది, అవినీతి అధికారి అనేది. అది తేల్చుకోలేక, అందులో ఉండలేక, బయటికి రాలేక ఫైనల్గా వాళ్ళకి చూడగానే ఈ అధికారి లేదంటే ఈ అధికారిని పలానా కేసులో ఫ్రాడ్ చేశారు, పలానా అవినీతి స్కామ్లో ఉన్నారు కదా అని గుర్తిస్తారు. అలాంటి వాళ్ళలో ఒకరు ఎవరు అంటే శ్రీలక్ష్మి, ఐఏఎస్ శ్రీలక్ష్మి. ఈ ఓబులాపురం గనుల వ్యవహారానికి సంబంధించి అప్పట్లో ఆమె మీద కేసు నమోదైంది, అక్రమ మైనింగ్ కేసుకు సంబంధించి. అయితే ఈ ఓఎంసీ కేసులో ఒక రకంగా సబితా ఇంద్రారెడ్డికి అలాగే ఆ కృపానందం గారికి వీళ్ళకైతే రిలీఫ్ వచ్చేసింది, వాళ్ళని నిర్దోషులుగా ప్రకటించారు. కానీ శ్రీలక్ష్మి విషయంలో మాత్రం ఒక కోర్టు నుంచి చొక్క ఎదురైందని చెప్పాలి. ఈ అక్రమ మైనింగ్ కేసుకు సంబంధించి I IAS అధికారి శ్రీలక్ష్మికి సుప్రీంకోర్టులో చుక్క ఎదురైంది. కేసు నుంచి ఆమెకు విముక్తి కల్పిస్తూ తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ చిలకూరు సుమలత నేతృత్వంలో ఏకసభ్య ధర్మాసనం రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన తీర్పును తాజాగా సుప్రీంకోర్టు కొట్టేసింది. శ్రీలక్ష్మి దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్లో హైకోర్టు ఏకపక్షంగా తీర్పును వెలువరించినట్లు సిబిఐ చేసిన వాదనలు పరిగణలో తీసుకుని ఈ నిర్ణయం తీసుకుంది. శ్రీలక్ష్మి పిటిషన్ హైకోర్టు మళ్లీ విచారించి మెరిట్స్ ప్రాతిపదికన నిర్ణయం వెలువరించాలి అని కూడా ఆదేశించింది. ఇందుకోసం మూడు నెలల గడువు కూడా విధించింది. అంటే ఒక రకంగా ఇప్పుడు మరొక మూడు నెలలు ఈ కేసు అయితే విచారణ జరిగే అవకాశం ఉంటుంది. శ్రీలక్ష్మికి అంటే ఈ కేసుకు సంబంధించి శిక్ష పడే వాళ్ళకి శిక్ష పడిపోయింది. ఆయన గాలి జనార్దన్ రెడ్డికి ఏడేళ్ళు శిక్ష పడిపోయింది. సబితా ఇంద్రారెడ్డికి నిర్దోషిగా బయటకు వచ్చేశారు. అప్పటి ఐఏఎస్ అధికారి కృపానందం కూడా నిర్దోష అయిపోయారు. కానీ శ్రీలక్ష్మికి మాత్రం ఇంకా ఆ కేసు వెంటాడుతుంది. ఆమెను మరొక మూడు నెలలు విచారించిన తర్వాత ఆమె దోష నిర్దోష ఈ కేసులో ఊరట లభిస్తుందా లేదా అప్పుడు తేలుతుంది.